South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఆలయం వెళ్ళిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకునే విధానం ఏదైతే ఉందో, ఇప్పుడు అది ఆచరించే విధానం తప్పుగా ఉందేమో, అంటే మనం తీర్థం తీసుకునేటప్పుడు చేయి పట్టుకునే విధానం కూడా కరెక్ట్గా ఉండాలి అని చెప్పి ఒక్కొక్కసారి ఈ పురోహితులు కూడా చెప్తుంటారు, అమ్మ అలా కాదు ఇలా పట్టుకో అని చెప్పి. ఇప్పుడు మనం తీసుకునే విధానం అంతా కరెక్ట్గానే ఉందా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఆలయాలలో తీర్థం తీసుకోవటము, ప్రసాదం తీసుకునేటువంటి విధానము ఏ విధంగా తీసుకోవాలి అనేది. ఆలయాలలో తీర్థం తీసుకునేటప్పుడు మామూలుగా చాలామంది ఇలా పడుతూ ఉంటారు చెయ్యి.
అవునండి.
ఇలా కాదు, నిజానికి ఇలా పట్టాలి. ఇలా పట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఈ వేలు లోపలికి ముడుచుకొని ఇది ఇది ఇలా ఉంటే ఇది తీసుకునేటువంటి విధానంలో మనం ఎందుకు తీసుకుంటున్నాము తీర్థము, తీర్థము తీసుకునే దానికి సార్థకత ఏమిటి అనేటువంటిది దానికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
అవును.
ఒక పద్ధతి, ఒక ముద్రిక, ముద్ర అనేటువంటిది ఉంటుంది తీసుకునేటువంటి విధానంలో. ఆచమనం చేసేటువంటి విధానములో కూడా మనం ఇదే పాటిస్తాము. ఇలాగే మామూలుగా ఈ వేలు లోపలికి ఉండి ఇది ఇలా తీసుకోవటం అనేటువంటిది సాంప్రదాయము.
బొటన
ఇలా తీసుకున్నప్పుడు ఆడవాళ్ళైతే వాళ్ళ యొక్క చీర కొంగును ఇలా కిందికి పెట్టుకోవటము కానీ, మగవాళ్ళైతే ఉత్తరీయాన్ని ఇలా కిందికి పెట్టుకుని కాస్త నిటారుగా నిలబడి కాకుండా కొద్దిగా ఇలా వంగి తీసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం.
అంటే బొటన వేలు లోపలికి మడిచి అంటున్నారు కదా.
మడిచి తీసుకో లోపలికి మడిచి ఈ విధంగా తీసుకోవాలి తీర్థం తీసుకునేటువంటి విధానము. ఇలా తీసుకున్నందుకు మనకు నాడీ మండలము ఇవన్నీ కూడా ఉంటాయి కదా, లోపల నాడులన్నీ కూడా, దానివల్ల దాని యొక్క సార్థకత మేలు జరగటం అనేటువంటిది ఉంటుంది.
ఇప్పుడు
ఎందుకోసము మనము తీర్థము, మన దేహము మనకు చెప్తారు, అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణము సమస్త పాపక్షయకరం ఫలానా పరమేశ్వరి పాదోదకం పరమేశ్వర పాదోదకం పావనం శుభం అని ఏ దేవుడైతే దేవుడు మామూలు సహజంగా మనం అనుకోవడం ఇవ్వటం జరుగుతుంది.
అవునండి.
ఇవన్నీ కూడా మనకు ఆ మంత్రానికి తదనుగుణంగా పాటిస్తున్నప్పుడు మంత్రానికి క్రియ అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఏ కార్యక్రమం చేస్తున్నా మంత్రానికి క్రియ ఉంటుంది. ఆ మంత్రానికి తగ్గట్టుగా క్రియ జరగాలి.
ఉమ్.
అందుకని ఇక్కడ తీర్థం తీసుకున్నప్పుడు ఇచ్చేటువంటి ఆయన మూడు సార్లు ఎప్పుడైతే ఇస్తాడో అర్చకుడు, దానికి క్రియ కరెక్ట్గా ఉంటే సత్ఫలితం ఇస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఈ మూడు సార్లు ఇస్తున్నప్పుడు కూడా అంటే కొంతమంది ఏమో ఒకసారి ఇవ్వంగానే తాగి అలా మూడు సార్లు తీసుకుంటారు, కొంతమంది అలాగే పెట్టి మూడు సార్లు అయిపోయిన తర్వాత తీసుకుంటారు. ఏ విధానం అండి కరెక్ట్?
మూడు సార్ మూడు సార్లు అయిన తర్వాతనే తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం మూడు సార్లు అవుతున్నాయి కదా, అయిన తర్వాతనే తీసుకోవాలి.
ఉమ్. అవును. ఓకే. ఓకే.
పూర్తి అయిన తర్వాత తీసుకోవటమే న్యాయం ఒకటి.
ఉమ్, ఉమ్.
అయిన తర్వాత మామూలుగా ఒక ఏదైనా మనము పంచ ఉత్తరీయం లాగా ఉంటుంది. అందుకే దేవాలయాలలోకి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళకైతే పైట చెంగు ఇలా నిండుగా కప్పుకొని వెళ్ళటము ధర్మము.
ఉమ్. ఉమ్.
మామూలుగా వెళుతూ ఉంటారు.
అవునండి.
అలా కాకుండా పైట చెంగు ఈ భుజము మీదికి తీసుకొని, అంటే భర్తతో కూడా వెళ్ళినా, ఒకవేళ భర్త రాకుండా స్త్రీమూర్తి మాత్రమే వెళ్ళినా భర్త కుడివైపు ఉంటాడు కదా, ఆ ఉన్నప్పుడు ఆ భర్తకు సంబంధించిన ఈ కొంగు ముందుకు ఎందుకు వేసుకుంటారు ఆడవాళ్ళు అంటే అది భర్త శ్రేయస్సు కోసము వేసుకునేటువంటిది.
ఉమ్. అవును. ఉమ్. ఓకే. ఓకే.
మనమేమో హుందాతనము, గాంభీర్యము, అదొక గొప్పతనము, స్టైలు అని ఏవేవో అనుకుంటాం.
అవును. ఉమ్, ఉమ్.
అలా కాదు. స్త్రీలు ఆడవాళ్ళు భర్త పక్కన ఉండినా లేకపోయినా ఇలా వేసుకోవటము భర్తను గౌరవించడం, భర్తకు కలగాల్సినటువంటి శ్రేయస్సు కలగడము కోసము ఒక ఉన్నతమైనటువంటి దేవాలయాల్లోనూ పూజలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు కానీ, పూజకు కూర్చున్నప్పుడు కానీ, ఎప్పుడైనా ఆడవాళ్ళు స్త్రీమూర్తులందరూ కూడా ఈ కొంగు అనేటువంటిది పై ఇలా ఊరికే వెనక్కు వేసుకొని లేదా ఇలా నడుముకు ఇట్లా చుట్టుకొని అలా కూర్చో ఉంటారు.
ఉమ్.
అలా కూర్చోకుండా ఆ కొంగును ఇలా తీసుకోవాలి మళ్ళీ ముందుకు.
ఆ. ఉమ్హు.
అలా తీసుకోవటములో ఏమిటి అంటే భర్త శ్రేయస్సు నేను కోరుకుంటున్నాను అని స్వామికి తెలియజేయడంలో ఆంతర్యము.
ఓకే. ఓకే.
క్రియ అని నేను ఇందాకే చెప్పా.
అవును. అవునండి.
క్రియలు చాలా అవసరం.
ఉమ్.
ఇవన్నీ కూడా క్రియలలో భాగమే. అలా వేసుకొని తీర్థము తీసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం.
ఉమ్.
అలా తుడుచుకున్న తర్వాత ప్రసాదము ఇస్తారు.
ఉమ్.
ప్రసాదము ఇవ్వంగానే వెంటనే నోట్లోకి వేసుకుంటూ ఉంటారు చాలామంది దేవాలయాల్లో.
ఆ. అవును.
అంటే కాస్త ఒక చోట ఎక్కడో కూర్చొని ప్రసాదము తీసుకోవటం అనేటువంటిది పద్ధతి, శాస్త్రము.
ఉమ్.
ప్రసాదము కూర్చొని తినటం అనేటువంటిది అవసరం. అందుకనే మనం ఇళ్లల్లో భోజనాలు చేస్తే కూడా
ఆ.
కింద కూర్చొని తినాలి అనేటువంటిదే శాస్త్రం. ఆ కూర్చున్నప్పుడు తింటూ ఉన్నప్పుడు ఆ తినేటువంటి తిండి పరిపూర్ణముగా మనం ఎందుకు తింటున్నట్టు, మనం ఆరోగ్యం కోసం తింటున్నట్టు.
అవునండి.
మనము మన ఆరోగ్యంతో బాగుండి అన్ని రకాల జీవితంలో ముందుకు వెళ్ళటానికి అనుకూలముగా ఉండటం కోసం మనం తింటున్నాం.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
తినడం కోసమే పుట్టడం పుట్టలేదు, బ్రతకడం కోసం తింటున్నాం.
హ్మ్.
తినడం తినడం కోసం బతకడం లేదు.
హ్మ్.
కాబట్టి ఆ తినేటువంటి తిండి ప్రసాదం అనేటువంటిది ఒక్క నిమిషం అలా కూర్చొని తిని కాసేపైనా ఒక్క నిమిషమైనా కూర్చొని లేయాలి అని.
హ్మ్.
అందుకనే చాలా వరకు ఏమవుతున్నది, అందరూ నిలబడి ఎప్పుడైతే తింటున్నారో, నిలబడి మంచినీళ్లు తాగుతూ ఉన్నారో అనారోగ్య పాలు ఎక్కువగా అవుతున్న కారణాలు అందుకే వస్తున్నాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడైనా పూర్వము హోటళ్ళైనా ఇళ్లల్లో అయినా కూర్చొని తినటం అనేటువంటిది సాంప్రదాయం.
హ్మ్.
కూర్చొని తింటేనే దేహానికి అది తిన్న తిండి పడుతుంది.
కూర్చొని తిన్నప్పటికీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో చెప్పులు వేసుకొని అలాగే కూర్చొని తినటం లాంటివి కూడా ఎక్కువగా చూస్తున్నాం. ఇప్పుడు ఆఫీసుల్లోనే అవ అవనివ్వండి, ఫంక్షన్‌లలో వెళ్ళినా కూడా మనం ఏకంగా చెప్పులతోటే తినేస్తున్నాం. అది కూడా కొంచెం దోషంగా మారుతుందంటారా?
ఉత్తదోషము కాదు, మహాపాపము అన్నాడు.
హ్మ్.
చెప్పులు వేసుకొని చెప్పులతోనే తినటం అనేటువంటిది చాలా చెడ్డది.
హ్మ్.
అది మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటూ ఉన్నాం.
హ్మ్.
మన చేతులారా చేసుకునేటువంటివి ఇవన్నీ.
ఆ!
ఇవాళ వీధి వీధిన హాస్పిటల్స్ ఉన్నాయి అంటే
అవునండి.
ఎందుకు ఎక్కువైనట్టు అంటే మనమై మనము సౌకర్యాలు మనం కొనేటప్పుడు కూడా చూడండి, ఇల్లు ఏదన్నా కొంటున్నామంటే హాస్పిటల్స్ దగ్గర ఉన్నాయా లేదా, స్కూళ్ళు పిల్లలకు స్కూళ్ళు దగ్గర ఉన్నాయా లేదా అని చూసుకోవడంలో ఆంతర్యం.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> ఉంది.
వెంటనే హాస్పిటల్లోకి పోయేటట్టు ఉండాలి అంటే మనమై మనం కోరుకోవటం.
కరెక్టే.
హాస్పిటల్లో కదా నిరంతరము ఎవరో ఒకరు వస్తారులే అని బెడ్లు నిరంతరం వేసి పెట్టినట్టుగా ఇంట్లో పరిపూర్ణముగా పర్మనెంట్గా ఉండే బెడ్లు ఉండడం.
హ్మ్. హ్మ్.
పూర్వము పరుపో చాపనో వేసుకుంటే ఆ చాప చుట్టి మళ్ళీ పక్కకు నిలబెట్టేవాళ్ళు.
ఆ!
రాత్రి పడుకున్న తర్వాత, పొద్దున్న లేచిన తర్వాత రాత్రి మళ్ళీ పడుకునేదానికి ఆ పక్కల వేసుకోవడము, మళ్ళీ చుట్టు పెట్టేటువంటి సాంప్రదాయం ఉండింది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకనే వాళ్ళు బాగా ఆరోగ్యవంతముగా చాలా ఏళ్ళు వాళ్ళ తిండ్లు వేరండి అంటుంటాం మనం ఊరికే.
అవును.
వాళ్ళ తిండ్లు వేరు కాదు, వాళ్ళు నడిచిన నడవడిక వాళ్ళ మార్గమే వేరు.
తిండొక్కటే కాదు, ప్రతి విధానం కూడా వేరే. అవును.
మన మార్గమే అనుచితమైన మార్గం.
హ్మ్.
ఎక్కడుంటాయండి పర్మనెంట్గా? ఒకడు పోతే ఒకడు వచ్చి దాని మీద పడుకోవడానికి హాస్పిటల్స్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇళ్ళన్నీ హాస్పిటల్స్ లాగానే నిరంతరము అవి మంచాలు అట్లాగే ఉండి వాటి మీదనే కూర్చొని కాఫీ తాగి, వాటి మీదనే టిఫిన్లు తిని ఇంక పెద్ద తేడా ఏముంది?
<chuckles> కరెక్ట్.
ఇంట్లో భార్య కూడా నర్సులాగా అన్ని అక్కడికి తెచ్చిచ్చే పరిస్థితి అవుతున్నది.
అవును. అవును.
అది కరెక్ట్ కాదు.
హ్మ్.
అందుకని చెప్పులు వేసుకొని తినటం అనేటువంటిది అంత యోగదాయకమైనటువంటి విషయం కాదమ్మా.
హ్మ్.
దాన్ని అర్థం చేసుకుంటే ఎవరు మన మంచి కోసం మనం మన నడవడిక మనల్ని ఎవరు నువ్వు ఇలా ఉండు అని ఎవరు మార్గదర్శకత్వం చెప్పరమ్మా.
చెప్పరు. అవును.
మనల్ని మనం అర్థం చేసుకొని ఎలా నడవాలి అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పక్కన బురద ఉంటుంది, బురద అవుతుంది అని కదా పక్కకు నడుస్తాం.
కరెక్టే.
నేను కావాలని బురదలో దిగుతాను అని అనుకునేటువంటి వాళ్లకు మనం ఏం చెప్తాం?
వాస్తవమే. <chuckles>
అందుకని మనల్ని మనం ఎలా ఉండాలి అని తీర్చిదిద్దుకొని అర్థం చేసుకొని దాన్ని పాటించుకొని ముందుకు వెళితే బాగుంటుంది.
హ్మ్.
ఎవరు మన మన దేహం మన ఇది మనమే చర్చుకుంటున్నాం.
కరెక్ట్.
అందుకే నువ్వు పూర్వం ఒక మాట అనేవాళ్ళు, నువ్వు ఏం తింటున్నావో ఎవరు చూడరు, ఎలా ఉన్నారో చూస్తారు.
హ్మ్.
ఇంట్లో నేను పచ్చడన్నం తినవచ్చునేమో, రోజు షడ్రసోపేతమైనటువంటి భోజనము ఉండకపోవచ్చు, కానీ ఏదో పచ్చడి మెతుకులు తిన్నా బయట ఉండటం మాత్రం గాంభీర్యంగా ఉండేటప్పటికీ అబ్బాయి ఏదో అని చూడంగానే అందే వస్త్రేణ వకుషా వాచ విద్య వినయేన చాలా చెప్పినారు శాస్త్రాల్లో.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును.
అలా ఉండాలి అని చెప్పిన ఈరోజు ఏమైంది, రోడ్లో నడి రోడ్లో నిలబడి తింటూ ఉండేటువంటివి జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళ అవసరాలు వాళ్ళ పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్. అవును.
కనీసము మరుగు ఆ తినేవాళ్ళు కొంచెం అటువైపు తిరిగైనా దృష్టి నరదృష్టి అనేటువంటిది ఇంకా మనిషికి మనిషికి లేదు అనడానికి ఆంతర్యం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇన్ని ఉండి ఏం చేసుకుంటే మేము బాగుపడతాం, ఏం చేసుకుంటే మేము బాగుపడతామంటే మనం చేతులారా పాటించేటివి పాటిస్తే ఎవ్వరేమి చేసుకోనక్కర్లేదమ్మా.
అవును. హ్మ్. హ్మ్.
ఏ దేవాలయానికి వెళ్ళక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏ పూజ చేసుకోనక్కర్లేదు, ఏ పూజకు ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాదు మనము పాటించాల్సినటువంటివి పాటిస్తే.
హ్మ్. ఇప్పుడు ఇందాక తీర్థం విషయంలో మాట్లాడుకున్నప్పుడు ఆహ్, ఆ తీర్థం తీసుకున్న తర్వాత గూడా చాలామంది తలపైన ఇలా అనుకోవడము, ఈ మధ్య కాలంలో అలా తలపైన అనుకోకూడదు అని చెప్పి పొట్టకు రాసుకోవడము, లేదంటే ఆహ్, మన పైట కొంగు ఏదైతే ఉందో దానికే తుడుచుకోవడము, రకరకాలుగా చేస్తున్నారు. అసలు ఏ ఏం చేస్తే కరెక్ట్ అంటారండి?
తీర్థము తీసుకున్న తర్వాత మనము ఉండేటువంటి వస్త్రాన్ని దేనికైనా తుడుచుకోవచ్చు, కానీ పొట్టకు రాసుకోవడము నెత్తికి రాసుకోవడము అనేటువంటిది ఎప్పుడూ కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండవది, తీర్థము మూలికల జలముతో అభిషేకము చేసినటువంటి తీర్థముగా మనం ఇవ్వడం జరుగుతుంది భగవంతుడికి అభిషేకం చేసినటువంటి వాటితో.
అవును.
అందుకని ఎప్పుడు తీసుకునేవాళ్ళు ఇది అంటే ఉదయాన్నే పరగడుపున దేవాలయానికి పోయి తీసుకోవడం అనేటువంటిది జరిగేది.
హ్మ్.
ఇప్పుడు సరే ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏదో ఒక సమయానికి వెళుతున్నారు, తీసుకుంటున్నారు.
అవును. అవును.
కానీ అలా పొట్టకు రుద్దుకోవడము లేదా ఇంకో చోట నెత్తికి రుద్దుకోవటము అనేటువంటిది కాదు, అలా చెయ్యకూడదు.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఏదైనా మనం బయట చెంగుకో ఇంకోదో లేదా ఒక కర్చీఫ్ లాంటిది తీసుకుపోవటము, దేన్ని తుడుచుకుంటే అయిపోయింది.
అవును.
తీర్థం కదా, అదేమి తప్పు కాదు కదా, భగవంతుడి దగ్గర ఇచ్చేటువంటి తీర్థం.
అవును. హ్మ్.
మీకు ఎప్పుడూ పంచామృతము అని ఉంటుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అన్నీ కలిపినటువంటి పంచామృతము తీసుకున్నప్పుడు చేయి కడుక్కోవటం అనేటువంటిది అది పద్ధతి, అది విధానం.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
చేయి కడుక్కుని తర్వాత ప్రసాదం తీసుకోవడం అనేది ఉంటుంది.
హ్మ్.
ఈ కాలంలో గుళ్ళల్లో అంతంత సమయాలు ఉండవు కదమ్మా.
అవును. అవును.
జనము విపరీతంగా ఒకరినొకరు తోసుకుంటూ ఉంటారు.
ఉన్నారు. అవును.
అక్కడ కూడా భక్తితో వెళ్ళినప్పుడు ఒక నిమిషము కానీలే అనేది ఉండదు.
హ్మ్.
అంటే గర్భగుడి వరకు పోతారు నిదానముగా. గర్భగుడి దగ్గరికి పోయిన తర్వాత ఇంక వెంటనే వెళ్ళిపోవాలా స్వామిని అనేటువంటి తొందరలో వాళ్ళు తోసేస్తారు, వీళ్ళు హడావిడిగానే ఉంటారు.
తోసేయటం. హ్మ్. అవును.
అలా హడావిడి అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడైనా గుళ్ళల్లో కూడా అవి మార్పులు రావాలేమో.
అవును.
జనం వెళ్ళినప్పుడు ఒక్క ఒక సెకండో రెండు సెకండ్లో స్వామిని చూసి అనుగ్రహం పొందేట్టుగా ఉండాలి.
హ్మ్. హ్మ్. వాస్తవమండి.
అవి ఆర్గనైజర్స్.
ఆలయాల దగ్గరంటే ఓకే గానీ, ఇప్పుడు క్షు క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఎంతెంతో దూరం నుంచో వస్తారు చూడాలి అని జెప్పి. ఎన్నో ప్లాన్‌లేసుకొని, ఆఫీసులకు సెలవులు పెట్టుకొని, వ డబ్బు ఖర్చు పెట్టుకొని వెళ్తే, మీరన్నట్టుగా అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఆ ఒక్క క్షణం గూడా చూడనిచ్చే అసలు ఆ కళ్ళల్లో ఇట్లా కనీసం ఆ బింబం నిలిచేటట్టుగా గూడా చూడనియ్యరు ఒక్కసారి గూడా.
అదే నేనేమంటున్నా అంటే జనము విపరీతంగా వస్తారు, ఓకే, కాదనము.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ కొంచెము ప్రజలకు విఐపీలు అనేటువంటివి పక్కకు పెడితే సామాన్య ప్రజానీకానికి ఎప్పుడైనా అదృష్టం కలుగుతుంది.
హ్మ్. అవును. అవును.
ఈ విఐపీలకు ఒక గంట, అరగంట, పది నిమిషాలు, పదహైదు నిమిషాలు ఒక్కొక్కరు ఒకరొకరు ఒక్కొక్క విఐపి పది మందిని, పన్నెండు మందిని, ఇరవై మందిని పిలుచుకెళ్తే వాళ్ళకే ఒక అరగంట గంట పోయా, వీళ్ళనేమో తోసేస్తుంటారు, వాళ్ళనేమో నిలబెట్టి మళ్ళీ స్వామి యొక్క అలంకారానికి చేసినటువంటివి పూలో లేకపోతే శాలువ, విఐపీలు విఐపీలుగా చూడాల్సిందే.
టైం కేటాయిస్తారు. అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ సామాన్య ప్రజలకు కనీసం ఒక పది సెకండ్లన్నా స్వామిని చూడటానికి అనుగ్రహిస్తే బాగుంటుంది అనేది ఎక్కడైనా చెప్పాల్సినటువంటి మాట తల్లి.
హ్మ్. అవును. హ్మ్.
అది సంగతి.
సంతోషమండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.